హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. నమో వెంకటేశాయ. ఈ శనివారంతో నా వడ్డీ వారం కూడా పూర్తయిందండి. వెంకటేశ్వర స్వామి సప్త శనివారాల వ్రతం వడ్డీతో నా సప్త శనివారాల వ్రతం పూర్తయిందండి. మామూలుగా ఆరు వారాలు ఎలా చేశానో ఈ వారం కూడా అలాగే సలివిడి, వడపప్పు, పానకం, పంచామృతం, పులిహార, దద్దోజనం, పాయసం, ఇష్టమైన నువ్వుల ఉండలు చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టుకొని పూజ చేసుకున్నానండి. చాలా బాగా సంతోషంగా ఉంది. ఎనిమిది వారాలు పూర్తయింది. సప్త శనివారాల వ్రతం ఎలా చేయగలుగుతానో లేదో అని నేను చాలా టెన్షన్ పడేదానండి ప్రతి శనివారం. కానీ ఆ స్వామివారు నాకు ఓపిక ఇచ్చాడు. దాంతో నేను చక్కగా తెల్లవారుజామున నాలుగింటికి లేచి నేను ఎనిమిదింటికల్లా నేను పూజ పూర్తి చేసుకునేదాన్నండి. ఇవన్నీ ప్రసాదాలు చేసుకొని నాకు చాలా సంతోషం అనిపించింది. త్వరలోనే తిరుపతి వెళ్ళాలండి. ముడుపుని వెంకటేశ్వర స్వామి ఉండిలో వేయాలి. ఇంకా అది ఈ వీలును బట్టి ఆ స్వామివారు ఎప్పుడు రప్పించుకుంటే అప్పుడు వెళ్ళి ముడుపుని చెల్లించుకోవాలండి.
తయారు చేసుకోండి. రెండు తాంబూలాలు సిద్ధం చేసుకోండి. మూడు తమలపాకులు, రెండు పాకు చెక్కలు, చిల్లర పైసా చొప్పున రెండు తాంబూలాలు ఇది ఒకటి తీసుకోండి. ముందుగా ఈ కైవత్తిని వెలిగించండి. అమ్మ పట్టుకోండి.
సప్త శనివారాల వ్రతంలో అసలు కన్నా వడ్డీ ముద్దని ఎనిమిదో వారం కూడా చక్కగా చేయాలనుకున్నాను. అలాగే ఒక ఐదుగురు స్నేహితులను పిలిచానండి. వారికి తాంబూలం ఇచ్చి భోజనం పెట్టుకున్నాను. ఇంకా సాయంకాలం మా స్నేహితురాలు వనమాల కూడా నాతో పాటు మేమిద్దరం కలిసి చేసామండి ఈ వ్రతం. వాళ్ళ ఇంటి దగ్గర తను కూడా మొదలుపెట్టింది, నేను మొదలుపెట్టిన రోజే. ఇంకా సాయంకాలం వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము అందరం కలిసి. మా స్నేహితురాలు సరళ వచ్చిందంటే పాటలేనండి. తనతో పాటు మా సౌజన్య కూడా కలిసింది. ఇద్దరూ కలిసి చాలా బాగా పాటలు పాడారండి.
మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకం చేద్దామా. ఏడు కొండల స్వామికి ముడుపులు కడదామా, ఏడు కొండల స్వామికి ముడుపులు కడదామా. సప్తగిరి వాసునికి కానుకలు ఇద్దామా, శ్రీలక్ష్మీ రమణునికి ఆరతులు ఇద్దామా, నిత్య కళ్యాణం చేద్దామా. మల్లేల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకం చేద్దామా. మనసైనా మన స్వామికి సుప్రభాత సేవలు, చల్లనైన గోవిందునికి చందనాభిషేకాలు.
సుగుణాల శ్రీమన్నారాయునికి తోమాల సేవలు, అర్జిత సేవలు, మల్లెల మాలలు చేద్దామా, అభిషేకం చేద్దామా. మల్లెల మాలలతో తులసి మాలలతో శ్రీ వెంకటేశునికి పూజలు చేద్దామా, అభిషేకం చేద్దామా. ఇంద్రుడు కాదా మన ఆత్మరాముడు, శ్రీనివాసుడు మా హృదయవాసుడు, సిరిమంతుడు కాదా మా స్థిర నివాసుడు. ఎన్నిసార్లు మ్రొక్కినా నా తనివి తీరదు, ఇంకెన్ని జన్మలెత్తినా భక్తి చాలదు. ఎన్ని మెట్లు ఎక్కినా అలసటుండదు, నిన్ను ఎన్నిసార్లు చూసినా ఎదురు చూపు ఆగదు. వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. నరులకు సురులకు నీవే దైవమంటివా, కొలిచిన భక్తుల మనసున కొలువు ఉంటివా. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. గోవిందుడు అంటే చాలు మురిసిపోదువా, గడిచిన జన్మల పాపం తొలచిపోదువా. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. ఎంత భాగ్యమో నీ ఏడు కొండలను చూడా, జన్మధన్యమో నీ నామస్మరణలో మునగా. వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. ముద్దుల కృష్ణుడైతివి. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. ధర్మము నిలుపుటకు నీవే రాముడైతివి, కౌసల్యమ్మకు బంగారు కొండవైతివి. నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. ఎంత పుణ్యమో నీ పేరు పెట్టి మీ పిలవ, జన్మధన్యమో నీ నామస్మరణ.
మునగ వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాదా మన ఆత్మరాముడు. తవ చరణ కమలమిగ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిగ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. జలజనయన విధి నముచి అరణముఖ విబుధ వినత పద పద్మా, జలజనయన విధి నమచి అరణముఖ విబుధ వినత పద పద్మా, విబుధ వినత పద పద్మా. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. గరుడ గమన తవ చరణ కమలమిగ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం.
కొంతమంది సిస్టర్సు మా స్నేహితులు అడుగుతున్నారండి, శనివారం మొత్తం పూర్తి సప్త శనివారాల వ్రతం ఎలా చేయాలి, ముడుపు ఎలా కట్టాలి అనే దాని గురించి నువ్వు మొత్తం వీడియో చెప్పు ఒకసారి, మాకు అందరికీ తెలుస్తుంది, ఇలా వచ్చి వెళ్తున్నాం కానీ తెలుసుకోలేకపోతున్నాం అంటున్నారండి. దానికోసం నేను ఒక వీడియో తప్పక తీస్తాను, వివరంగా అంతా చెప్తానండి తప్పకుండా.
శ్రీ వెంకటేశునికి నా మనసు ఆరతి, నిరాకార నిరంజన నీకు ఆరతి. పంచభూతములనైదు ప్రమిదలుగా చేసినాను, మించిపోయే గుణములన్నీ వంజన నీకు ఆరతి. శ్రీ వెంకటేశునికి నా మనసు ఆరతి. నిరా
ఇంకా నా సాయంత్రం పూజ అండి. లడ్డూని స్వామివారికి నివేదన చేసుకొని పూజ పూర్తి చేశాను. మీకు నచ్చినట్టయితే తప్పక నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. నమస్తే.